Nellore rural నియోజకవర్గం కొత్త ఎల్లంటి గ్రామం నందు వైఎస్ఆర్సీపీ ఎస్టీసీఎల్ విభాగ అధ్యక్షుడు పాలకీర్తి రవి ఆధ్వర్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore జిల్లాలో రెండు సీట్లు మైనారిటీ బీసీలకు ఇచ్చిన ఘనత వైఎస్ఆర్సీపీదే అని, గత రెండు మూడు రోజులుగా చూస్తూ ఉంటే నియోజకవర్గంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నేతల చేరికల ఇందుకు ఉదాహరణ. nellore రూరల్ నియోజకవర్గంలో యాభై వేల మెజారిటీతో ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తామని, అదే రీతిలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి భారీ మెజారిటీ తీసుకొస్తామన్నారు. ఇక కొందరు రాజకీయ సన్యాసమే తరువాయి అంటూ రూరల్ నియోజకవర్గం ఆదాల ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఆయనతో ఆయనతో రండి, ఆయనతో రండి, ఆయనతో రండి, ఆయనతో రండి.
నాయకత్వం, నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జగన్ జై జగన్ జై జగన్ జై జగన్. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. ఓటు ఎవరికి వేయాలి? ఓటు ఎవరికి వేయాలి? ఓటు ఎవరికి వేయాలి? ఓటు ఎవరికి వేయాలి? జగన్ మామకి ఓటు ఎవరికి వేయాలి? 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 ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్.
మాట్లాడు మాట్లాడు రెండు మాటలు మాట్లాడు దగ్గర.
అమ్మా, ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటేద్దామా? ఆదాల ప్రభాకర్ గెలిపించుకుందామా? పరిపాలన అయితే బాగుంది కదా తల్లి, మాయ మాటలు అయితే ఏం లేదు కదా, చెప్పింది చెప్పినట్టు చేశారు. సంతోషం తల్లి.
ఓకే, పింఛన్ ఏమైనా వస్తుందా? అమ్మఒడి అమ్మఒడి వస్తుందా? ఎవరికి ఒకరికి వస్తుందా? రేషన్ బియ్యం ఏడకి వస్తున్నాయా? ఇదా జగన్మోహన్ రెడ్డి ఓటు ఇచ్చా? ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి, అవకాశం ఏంటి?
ఒకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి.
ఖచ్చితంగా ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ ఎమ్మెల్యేగా చేయాలా, విసారెడ్డిని ఎంపీగా చేయాలా, జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేయాలా? ఓకే.
కొత్తల్లంటి గిరిజన కాలనీలో ఎన్నికల ప్రచార భాగంగా ఇంటింటికి తిరగడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళగా జగనన్నకే మా ఓటు,
కారు నువ్వైనా
జగనన్న సంబంధించినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు పుష్కలంగా అందినాయి.
బండికి అడ్డం ఉంది,
ఈ యొక్క పథకాలని తిన్న మేము ఖచ్చితంగా జగనన్నకే మేము రుణపడి ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క అక్క చెల్లెలు చెప్పడం జరిగింది. అయితే నేను ఒక విషయం తెలియజేస్తున్నా. ఈరోజు కొత్తల్లంటిలో ఇంటింటికి తిరగగా మాకు చెప్పలేనంత ఆనందం కలిగింది. ఎందుకంటే మాకన్నా ముందు కొంతమంది ప్రచారం చేయడం జరిగింది. అది ఎలా ఉందో తెలియదు కానీ మా ప్రచారం చాలా బహు ఆనందం కలిగించింది. మాతో పాటు స్వచ్ఛంగా
తాళాలి
స్వచ్ఛంగా కలిసి రావడం జరిగింది కాలనీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రజలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత బీసీల పక్షపాతి అని చెప్పుకోవడానికి nellore జిల్లా నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా. nellore జిల్లాలోనే మొత్తం పది నియోజకవర్గాలుంటే పది నియోజకవర్గాలకు గాను రెండు నియోజకవర్గాలు బీసీలకు కేటాయించడం జరిగింది.
నిలబడ్డాడు.
ఈ యొక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మాది బీసీల పార్టీ అని చెప్పుకుంటూ మాటలకు మాత్రమే పరిమితమైంది.
పోతా పోతా వద్దులే, పోలే, మళ్ళీ నడిచి పోలేవు.
పార్టీ ఏదన్నా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత కానీ ఇక్కడున్నటువంటి జిల్లా స్థాయి నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా బీసీలకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం మీద నోరు మీద పని నాయకులకు సిగ్గు చేయటం చెప్పి నేను తెలియజేస్తున్నా.
నేను అడగతాలే పో.
బీసీలందరిలా బీసీలందరూ కూడా nellore జిల్లాలో ఉన్న బీసీ కుల సంఘాలన్నీ కూడా ఏకం కావాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆది నుండి కూడా బీసీలకు ఎన్నుపోటు పొడుస్తూనే ఉంది. బీసీల పార్టీ అని చెప్తూ బీసీలను దగాకోరు చేస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు, అగ్రవర్ణ పేదలకు అందరూ కూడా అగ్ర తాంబూలం పట్టిన ఏకైక నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి కంకణం కట్టుకున్నారని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, మీకు ఒక విషయం తెలియజేస్తున్నా. మీకు ఒక ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీ ఏంటంటే మీ యొక్క నియోజకవర్గంలో నీకు సంబంధించినటువంటి పరిధిలో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నప్పుడు ఆయన యొక్క గెలుపు కూడా మీరు కృషి చేయాలా. మీ యొక్క గెలుపు మాత్రమే చూసుకోకూడదు. ఎందుకంటే గతంలో నీ యొక్క గెలుపుకు మాత్రమే పాటుపడ్డావు కానీ గతంలో పోటీ చేసిన ఎంపీ గారి గెలుపుకు మాత్రం పాటు పడలేదని చెప్పి నేను కరాఖండిగా చెప్తున్నా. రెండోది, ఆల్మోస్ట్ ఆల్ ఓడిపోయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇంకా కూడా మీరు భుజాల మీద తిరుగుతున్నారు. అది ఎందుకు తిరుగుతున్నారో మాకు తెలుసు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ధనవంతులు, ఆయన ఇచ్చే డబ్బులు మాకు వస్తాయి, ఆయన పోకపోతే ఏ మాత్రం మాకు డబ్బులు ఇవ్వడు, ఆయన గెలుస్తారు అని చెప్పి ఆయనకు మాయ మాటలు చెప్పి పాపం ఆయన ఆరోగ్య సంపాదించుకున్నటువంటి డబ్బుల్ని ఈ ఎన్నికల్లో కాజేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నా. మీ భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీ స్వలాభం చూసుకున్నారే కానీ ఇతరుల లాభం ఎప్పుడైనా చూసుకున్నారని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి మీరందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి మంచి చేయాలని చెప్పి నిర్ణయించుకోండి. మీకైతే nellore జిల్లాలో మంచి పేరైతే ఖచ్చితంగా లేదని చెప్తున్నా. nellore రూరల్ నియోజకవర్గంలో బీసీలందరూ కూడా మా వైపు ఉన్నారు, ఎస్సీలందరూ కూడా మా వైపు ఉన్నారు, ఎస్టీలందరూ కూడా మా వైపు ఉన్నారు. ఎప్పుడైతే మీరు జనసేనతో పొత్తు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో మీకు అరాకొర ఉన్న మైనార్టీలు కూడా ఇప్పుడు మా వైపు రావడం జరిగింది. కాబట్టి మీకు రానున్న ఎన్నికల్లో గుణపాఠం చెప్పడానికి అందరూ కూడా కలిసి కట్టుగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా.